కోటి రూపాయల రివార్డున్న ఎవరీ హిడ్మా? ఏమిటి Hidma ప్రత్యేకత? పోలీసులకు ఎంతో కాలంగా మోస్ట్ వాంటెడ్గా ఉన్న మావోయిస్ట్ అగ్రనేత మాడ్వి Hidma హతమయ్యారు. ఏపీ తెలంగాణ సరిహద్దుల్లో జరిగిన ఎన్కౌంటర్లో ఆయనతో పాటు ఆయన భార్య కూడా రాజీ అలియాస్ రాజక్క కూడా మరణించారు. ఏపీ డీజీపీ హరీష్ గుప్తా మరణాలను ధృవీకరించారు. మోస్ట్ వాంటెడ్గా ఉన్న కోటి రూపాయల రివార్డున్న Hidma బ్యాక్గ్రౌండ్ ఏంటి, Hidma టార్గెట్గా పోలీసులు ఎన్ని ప్రయత్నాలు చేశారు అనేది వన్ ఇండియా ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లా పూర్వతి గ్రామంలో జన్మించిన బీజాపూర్లోని స్థానిక తెగకు చెందినవాడు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జన్మించిన ఆయన బాలసంఘం ద్వారా మావోయిస్టు పార్టీలో చేరిన కాలంలోనే పార్టీలో కీలకంగా ఎదిగాడు. అతను రెండు వేల ఒకటి ప్రారంభంలో నక్సల్స్లో చేరినట్లు సమాచారం. కిషన్ జీ అలియాస్ భద్రన్న నేతృత్వంలో సాయుధపురిలో అడుగులు వేసిన ఆయన ఆపై జేగురుకొండ ప్రాంత దళ కమాండర్గా పనిచేశాడు. మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావు ఆధ్వర్యంలో జరిగిన టేకుమట్ల దాడిలో ముందుండి నడిచాడు Hidma. ఈ దాడిలో డెబ్బై ఆరు మంది సీఆర్పీఎఫ్ జవాన్లు మృతి చెందారు. అప్పటి నుండి హిడ్మాకు మావోయిస్టులలో ప్రత్యేక గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత ఛత్తీస్గఢ్లోని దండకారణ్యంలో భద్రతా బలగాల మెరుపు దాడిలో ఇరవై నాలుగు మంది జవాన్లు మృతి చెందిన ఘటనలో కూడా ఆయన కీలక భూమిక పోషించారు. Hidma చాలా క్రమశిక్షణ, తెలివైన, పదునైన వ్యక్తి, అంతే కఠినంగా ప్రవర్తించగలిగిన వ్యక్తి అని, అందుకే అతను కమాండర్గా ప్రాముఖ్యత పొందాడని చెప్తారు. మావోయిస్టుల లేథల్ బెటాలియన్ వన్ యొక్క కమాండర్గా పనిచేసిన Hidma భద్రతా దళాలకు వ్యతిరేకంగా కార్యకలాపాల యొక్క ఖచ్చితమైన ప్రణాళికలు రూపొందించడంలో అందవేసిన చెయ్యి. హిడ్మాలు అని కూడా పిలువబడే Hidma ఇరవై ఏడుకు పైగా దాడులకు పాల్పడ్డారు. ఫ్రంట్ లైన్ కాంగ్రెస్ నాయకుల రెండు వేల పదమూడు జిరాం ఘాటీ ఊచకోత, ఏప్రిల్ రెండు వేల పదిహేడు బుర్కపాల్ ఆకస్మిక దాడి, ఇందులో ఇరవై నాలుగు మంది సీఆర్పీఎఫ్ సిబ్బంది మరణించారు. డెబ్బై ఆరు మంది సీఆర్పీఎఫ్ సిబ్బంది మృతి చెందిన దంతెవాడ దాడి ఘటనలో కూడా ఆయన కీలక భూమిక పోషించారు. గతంలో Hidma కోసం ఆపరేషన్ ప్రహార్ నిర్వహించారు. రెండు వేల మంది భద్రతా దళాలు Hidma కోసం అడుగడుగునా గాలించాయి. ఎన్నోసార్లు Hidma దొరికినట్టే దొరికి తప్పించుకున్నాడు. గెరిల్లా ఆపరేషన్ చేయడంలో, మెరుపుదాడులు చేయడంలో దిట్ట అయిన Hidma మృతితో maoist party తీవ్రంగా నష్టపోయింది. Hidma శకం ముగిసింది.